Hello guys, welcome back to my channel Tarun Vlogs. భయ్యా, మనకైతే సమ్మర్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మనకి సమ్మర్ సీజన్ అనగానే మెయిన్గా గుర్తొచ్చేది కొరమీన్ హంటింగ్. నేనైతే కొరమీను పట్టడం కోసం అని చెప్పేసి ఒక bait casting rod, bait casting reel and కొన్ని ఫ్రాక్స్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది ఫ్రమ్ RK fishing rods, Jangareddygudem. మనకైతే పార్సల్ నీట్గా చేసి పంపించారు. అక్కడ ప్రైసెస్ కూడాను అఫోర్డబుల్గా ఉన్నాయి. సో మనం వెంటనే నాకు వచ్చిన ప్రోడక్ట్స్ ఏంటో మీకు చూపిస్తాను. Guys, these are the products I have ordered. Bait casting rod ఏమో రెయిన్బో కంపెనీ సంబంధించింది. అలాగే కొన్ని రకాల frogs and bait casting reel. ఇవి నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను ఇప్పుడు మీకు, చూడండి. భయ్యా, ముందుగా అయితే బైట్ కాస్టింగ్ రీల్ అనేది చూసేద్దాం. దీని ప్రైస్ పదమూడు వందల రూపాయలు. ఈ రీల్ వచ్చిన వెంటనే నేను లైన్ అనేది ఫిల్ చేయడం జరిగింది. అలాగే లీడర్ లైన్ కూడాను వేసుకోవడం జరిగింది. సో ఈ లైన్ ఎలా ఫిల్ చేయాలి, ఈ లీడర్ లైన్ ఎలా వేయాలనేది నేను తర్వాత వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ రీల్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేయండి. భయ్యా, నేనైతే ఆర్డర్ చేసిన ఫ్రాక్స్ అనేది ఇదే భయ్యా. ఇది హప్పర్ ఫ్రాగ్ అండ్ రెండు దుస్మన్ ఫ్రాక్స్ అండ్ ఒక ముల్లా ఫ్రాగ్ అనేది నేను ఆర్డర్ చేయడం జరిగింది. ఈ హప్పర్ ఫ్రాగ్ అనేది ఎలా ఉందో, దీని డీటెయిలింగ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. చాలా బాగుంది, స్మూత్గా, అండ్ దీని హుక్స్ కూడాను చాలా షార్ప్గా కూడా ఉన్నాయి. ఇది సిక్స్టీన్ గ్రామ్స్ ఫ్రాగ్ అనమాట. అండ్ నెక్స్ట్ మనం దుస్మన్ ఫ్రాగ్ చూద్దాం. దుస్మన్ ఫ్రాగ్లో బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిన ఫ్రాగ్ భయ్య. దీని క్వాలిటీ మీరు చూడొచ్చు ఎంత స్మూత్గా ఉందనేది. రియల్ ఫ్రాగ్ లాగే ఉంది, చాలా బాగుంది. తర్వాత వచ్చేది ఇది కూడా దుస్మన్ ఫ్రాగే, కాకపోతే చిన్న స్పూన్ అనేది ఇవ్వడం జరిగింది అడిషనల్గా. ఇది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఇది చూడండి బిల్డ్ క్వాలిటీ ఎంత బాగుంటుందో. ఇది రబ్బర్లా సాగుతుంటుంది ఇలాగా. దీని హుక్స్ కూడాను చాలా షార్ప్గా ఉంది. ఇది అరౌండ్ నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడింది. And this is the last frog I have ordered, Muller frog. చాలా బాగుంది స్మూత్గా. దీని I D I detailing కూడాను చాలా బాగుంది. సో ఒకసారి చూడండి. At last star item of my products, ఇది రెయిన్బో రాడ్. చాలా వెయిట్లెస్ రాడ్ అనమాట, అస్సలు బరువు ఉండదు. Rainbow rod, seven feet rod. దీని కాస్ట్ ఏమో వెయ్యి రూపాయలు. ఒకసారి ఇది నేను ఓపెన్ చేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను.
నాకు నచ్చే రాడ్స్లో the best rod అండి ఇది. చాలా వెయిట్ తక్కువగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఒరిజినల్ రెయిన్బో ఒరిజినల్ రాడ్ అని ఉంటుంది. From Rainbow company, seven feet rod. చూసారా డీటెయిలింగ్ ఎంత బాగుందో, చాలా వెయిట్ లెస్గా ఉంటుంది. ఇది లెగ్ మనకి ఇచ్చింది బైట్ కాస్టింగ్ రాడ్కి. సో చాలా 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 లైట్ వెయిట్, బెస్ట్ రాడ్ నాకు తెలిసి. సో ఇందుకనే నేనైతే ఆర్డర్ చేయడం జరిగింది. నా ఐటమ్స్లో the star item ఇది. సో చూడండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే please do like, share and subscribe. Thank you.